హైదరాబాద్లో శాంతి భద్రతలకు ఎక్కువగా ప్రాముఖ్యతనిస్తా ఉన్నాం, మరి ప్రాధాన్యత ఇస్తామని చెప్తున్నటువంటి హైదరాబాద్ పోలీసులకి మరొకసారి వీడియో చూడండి. డైరెక్ట్గా వీడియోలు తీసుకొని కత్తులు పట్టుకొని వాళ్ళ ఫేస్బుక్లల్లా ఇన్స్టాగ్రామ్లల్లా డైరెక్ట్గా వీడియో పబ్లిక్లో పోస్టులు చేస్తూ ఉన్నారు. అభిషేక్ అనేటటువంటి ఒక రౌడీ షీటర్ డైరెక్ట్గా కత్తి పట్టుకొని చూడండి ఒకసారి, ఇగో బెదిరిస్తా ఉన్నాడు. కత్తి పట్టుకొని అగో ఇట్లా కత్తి పట్టుకొని ఇట్టిట్లా అనుకుంటా ఇట్లిట్లా అనుకుంటా వీడియోలు తీసుకుంటా దాన్ని వైరల్ చేసుకుంటా ఉన్నారు. మరి ఇది దేనికి సంకేతం? దాడులు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి, మర్డర్లు జరుగుతూ ఉన్నాయి అని చెప్పి మరి ఏదైతే ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం మీద అధిక శాతంగా విమర్శలు వస్తూ ఉన్నాయో ఈ నేపథ్యంలో ఈ వీడియో వైరల్ అవుతా ఉన్నది. మరి ప్రజలకి ఏం సమాధానం చెప్తారు? శాంతి భద్రతలను ఎట్లా కాపాడుతూ ఉన్నారు, ఇదేనా అని చెప్పి సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా మరి కామెంట్లు వస్తూ ఉన్నాయి. ప్రజల దగ్గర నుంచి కామెంట్లు వస్తూ ఉన్నాయి. ఏం చేస్తూ ఉన్నారు పోలీసులు, ఇది కనిపిస్తుందా లేదా అని చెప్పి డైరెక్ట్గా చూడండి. ఇక డైరెక్ట్గానే ఇగో ఈ రకంగా వీడియోలు తీసుకుంటా బెదిరించేటటువంటి ప్రయత్నాలు చేసుకుంటుంటే అభిషేక్ అనేటటువంటి వ్యక్తి డైరెక్ట్ పబ్లిక్లో పోస్ట్ చేసుకున్నాడు. ఇలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా? ఏదో మాటలకే మేము శాంతి భద్రతలకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తా ఉన్నాం అది ఇదని కాకుండా ప్రజలకి నమ్మకం ధైర్యం రావాలంటే ఇగో ఇలాంటి వాటిని ఇలాంటి వాళ్ళని మరి ఆపేటటువంటి ప్రయత్నం చేయాలి. సోషల్ మీడియా వేదిక కూడా ఈ వీడియోకి సంబంధించి ఎక్కువగా వైరల్ అవుతా ఉన్నది. మరి ఇది పోలీసులు చూస్తూ ఉన్నారా లేదా, వీటిపై ఏం చర్యలు తీసుకుంటా ఉన్నారని చెప్పేసి ప్రజలు అడుగుతా ఉన్నారు.